Mariya, Dawood, Dilshad, Nameem, Reshma, Dilshad, Saidani, మా చేరే వాళ్ళందరూ రండి. పసుపులేటి వెంకయ్య, వజ్రాల బాబు, తురకా మస్తానయ్య, తోట ప్రసన్న కుమార్, వెంకటేశ్వర్లు, నరసింహులు, కాదర్బాష, సాదిక్, భానుచందర్. అందరూ భోజనం చేసుకోండి అమ్మా. భోజనాలు తయారు చేస్తున్నారు, ఎవరు వెళ్ళొద్దు, అందరికి భోజనాలు తయారు చేస్తున్నాయి. 14 2019 ఎలక్షన్లో మీరు శ్రీధరన్నకి ఎంతో అండగా నిలబడ్డారు. అలాగే 2024లో ఎలక్షన్లు రాబోతున్నాయి. మీరు రెట్టింపు ఉత్సాహంతో శ్రీధరన్నకి అండగా నిలబడాలని, అలాగే శ్రీధరన్నని 2014 2019 ఎలక్షన్ల కంటే ఎక్కువ మెజార్టీ ఈ రెండు రామకోట నగర్ కానీ రాజారెడ్డి బూతుల్లో ఎక్కువ మెజార్టీ రావాలని కోరుకుంటూ, మన అందరి నాయకుడు మన శ్రీధరన్న పేద ప్రజల కోసం ఎంతో అభిమానంతో ఎన్నో అభివృద్ధి పనులు మీ రామకోట నగర్కి చేయడం జరిగినది. ఇంకా కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయి అన్న. మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యే అయిన తర్వాత అలాగే జనసేన తెలుగుదేశం పార్టీ కరెక్ట్గా 2 నెలల్లో అధికారంలో రాబోతుంది. వచ్చిన వెంటనే ఈ రామకోట నగర్లో ఉన్న బ్యాలెన్స్ గజ్జల రాము, పసుపులేటి అనిల్, రాఘులన్న, మీరు స్టేజ్ మీదకి వచ్చేయండి. తెలుగుదేశం నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, అలాగే
మాకెందుకు ఏమి చెప్తావో, మాకెందుకు తెలియదు, ప్రతిరోజు అనుభవించేవాళ్ళం కదా, మీరు వస్తే ఏం చేస్తారు, అది మీ మనసులో ఉండే మాట. అది చెప్పేసి ముగించేస్తానమ్మా. మీరు వస్తే అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మీరేం చేస్తారని.
మీ అందరి ఆశీస్సులతో, దేవుడి దయతో మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తే, తెలుగుదేశం జనసేన పార్టీని గెలిపిస్తే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన అర్ధ గంట లోపు మహిళలు ఆర్టీసీ బస్సు ఎక్కితే ఒక జిల్లాలో ఈ మూల నుంచి ఏ మూలకు తిరగాలన్నా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం చంద్రబాబు నాయుడు గారు నేరుగా మీకు కల్పిస్తారు. తల్లి, ఎంఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, విఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, వాలంటీర్ సర్టిఫికేట్ బళ్ళ, మహిళ అయి ఉంటే చాలు మహారాణిలాగా ఆర్టీసీ బస్సుల్లో జిల్లాలో ఒక మూల నుంచి ఒక మూలకు ఎక్కడికి పోవాలన్నా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం తల్లి. అంతేకాదమ్మా, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తారమ్మా. 3 గ్యాస్ సిలిండర్లు అంటే ఒక 4,500 మీకు ఆదాయం అవుతుంది తల్లి. ప్రతి కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తారు. ఆ మేరకు మీకు కొంత మేలు జరుగుతుంది. కాబట్టి మిగతా సిలిండర్లు మనం కొనుక్కోవాల్సిన పరిస్థితి. ఇకపోతే తల్లి, ఏదైతే 18 ఏళ్లు దాటినా 60 ఏళ్లు దాటని, 18 సంవత్సరాలు దాటినా 60 ఏళ్లు దాటని మహిళలందరికీ ఆడబిడ్డ నిధి కింద నెల నెల ఒక్కొక్కరికి 1500 రూపాయలు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో చంద్రబాబు నాయుడు గారు జమ చేస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను తల్లి. 18 సంవత్సరాలు దాటాలా, 60 ఏళ్లు దాటకూడదు. వారందరికీ ఇంట్లో ఎందరు ఉంటే అందరికీ ఒక్కొక్కరికి 1500 రూపాయలు ఆడబిడ్డ నిధి కింద నేరుగా బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారమ్మా. ఇక 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్ గురించి కూడా కాస్త మనం మాట్లాడుకోవాలమ్మా కాసేపు. ఇది తెలుగుదేశం పార్టీ మీటింగు, నేను తెలుగుదేశం పార్టీ, దాన్ని పక్కన పెట్టండి. నా మాట కరెక్టా కాదా ఆలోచన చేయండి అమ్మా. 10 సంవత్సరాల ముందు 2014లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వృద్ధులకి వితంతువులకు వచ్చే పెన్షన్ ఎంతమ్మా? 200. అవునా కదా తల్లి? 200. తన 5 ఏళ్ల పదవీ కాలంలో చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయల పెన్షన్ని 2000 చేశారమ్మా, 2000 చేశారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 2000 పెన్షన్ చేపట్టే ఈ రోజు మనకి 3000 పెన్షన్ వస్తుందమ్మా. అదే చంద్రబాబు నాయుడు గారు 200 పెన్షన్ని 300, 400 చేసి ఉంటే ఈరోజు మనకి 500, 600 వచ్చిండేది. కానీ దేశంలో ఎక్కడా జరగని విధంగా 200 రూపాయల పెన్షన్ని 10 రెట్లు పెంచి 200 రూపాయలని 2000 చేశారు. కాబట్టి ఈరోజు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా అంతకంటే ఎక్కువ ఇవ్వాలి తప్ప తక్కువ ఇచ్చే పరిస్థితి లేని పరిస్థితి. ఈ పెన్షన్లో కూడా మనం జగనన్న మనల్ని అన్యాయం చేశాడమ్మా. ఎందుకని చెప్తున్నానంటే, పోయినసారి ఓట్ల కోసం వచ్చినప్పుడు జగనన్న అయినా ఆయన పట్ల మేము వచ్చినప్పుడు కూడా మీ అందరికీ ఏం చెప్పామమ్మా? 2000 రూపాయల పెన్షన్
నేను అధికంగా ఉంటాడు, ఉద్యోగం రాదు, ఖర్చులకే డబ్బులు అడుగుతూ ఉంటాడు మిమ్మల్ని. మీరు ఏందిరా స్వామి చదివిస్తాం కదరా, ఇంకా ఏందిరా స్వామి ఉద్యోగం సద్యోగం లేకుండా. అందుకే ఆ బిడ్డ ఆడ మగ తేడా లేకుండా చదువుకు ఉంటే ఉద్యోగం వచ్చిందాకా నెల నెల 3000 రూపాయలు నిరుద్యోగ జీతం నేరుగా యువతకు అందిస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.